వైద్యో నారాయణో హరి, వైద్యుడు దేవునితో సమానమని భావించే మన దేశంలో కరోనా లాంటి మహమ్మారి నుంచి ఈ సమాజాన్ని కాపాడడం కోసం ఫ్రంట్ లైన్ వారియర్స్గా నిలబడి తమ ప్రాణాలను సైతం లెక్క చేయకుండా పోరాడినటువంటి ఉన్నతమైన స్థానంలో ఉన్న వైద్య రంగంలో ఉన్న వాళ్ళపై దేశంలో పలు చోట్ల జరుగుతున్న అమానుషమైన ఘటనలు సమాజాన్ని కలిచివేస్తున్నాయి.
అందరు అందరికీ నమస్కారం. నేను డాక్టర్ యోబు, రామదేవరావు హాస్పిటల్ సీఈఓనండి. అంటే అందరూ మనం ఈ డాక్టర్ గురించి మనం మాట్లాడుతున్నాము. కంపల్సరీగా ఈ బ్రూటల్ హత్యను మనం అందరం కూడా ఖండించాలి. డాక్టర్ సేఫ్టీ అనేది కావాలి, డాక్టర్ జస్టిస్ అనేది కావాలి. కానీ వెలుగులోకి రాని ఇంకో విషయం కూడా ఉందన్నమాట. ఒక నర్స్ డ్యూటీలో ఉండగా ఉత్తరాఖండ్లో ఒక నర్స్, ఇది జరిగిన రెండో రోజునే ఉత్తరాఖండ్లో ఒక నర్సుని అయితే కనుక ఇలాగే రేప్ అండ్ మర్డర్ చేసి తర్వాత ఆ తలను కూడా తీసుకుని వెళ్ళిపోయారు. ఆ తల మొన్న ఆగస్ట్ ఫిఫ్టీన్త్ రోజున దొరికింది. ఇలాంటి అంటే డాక్టర్స్ అంటే హాస్పిటల్లో పనిచేస్తున్న ఏ డాక్టర్ కూడా సేఫ్టీ లేకపోతే డాక్టర్స్ ఏ నమ్మకంతో పనిచేస్తారు? నైట్ డ్యూటీస్ అనేవి సమాజానికి సేవ చేయడంలో వైద్యో నారాయణ హరి అని చెప్తుంటారు. కోవిడ్ టైం, కోవిడ్ మహమ్మారి టైంలో ఫ్రంట్ లైన్ వారియర్స్గా ఉండి డాక్టర్స్ అందరూ కూడా సమాజానికి ఎంతో సేవ చేశారు. అలాంటి అలాంటి డాక్టర్స్కి మనుగడకి రక్షణ లేకపోతే కనుక ఈ సమాజానికి ఎలా ప్రాణరక్షణ అనేది వస్తుంది? దీనికోసం మేము కంపల్సరీగా రామదేవరావు హాస్పిటల్ తరఫు నుంచి ప్రొటెస్ట్ చేస్తున్నాము. ఈ రోజు మా ఓపీ సేవలు అన్ని సేవలు బంద్ చేసి మేము ప్రొటెస్ట్ చేయడానికి వచ్చాము. Thank you, thank you very much.
కోల్కతాలో జరిగిన వైద్యురాల మీద అవమానీయమైన సంఘటనకు నిరసనగా ఐఎంఏకి మద్దతుగా ఇవాళ ర్యాలీ చేశాము. ఇలాంటి సంఘటనలు దేశంలో ప్రతిరోజు జరుగుతూనే ఉన్నాయి. దీని గురించి ప్రభుత్వము ఒక స్ట్రాంగ్ బిల్ తీసుకుని రావాలి.
అదే పనే చేసిన ఇందాక నేను.
ఈ బిల్లు చాలా రోజులుగా ఉండింది, వైలెన్స్ అగేన్స్ట్ డాక్టర్స్ యాక్ట్.
నాకు
అది ఇంతవరకు కార్యరూపణ ధరించలేదు.
నాకు మస్తు తెలుసు నీకంటే.
అందుకే ఇలాంటి సంఘటనలు మరీ మరీ వస్తూ ఉన్నాయి. ఇది జరగకుండా ఒక స్ట్రాంగ్ బిల్ పార్లమెంట్ తరఫున తీసుకురావాలని కోరుతున్నాము.
చెప్తా అయిపోయినాక అయిపోయినాక చెప్తా.
Thank you.